హాయ్ అండి, welcome to Sri Fashions. ఎవరైనా మన శ్రీ ఫ్యాషన్ని కొత్తగా చూస్తుంటే కనుక మన శ్రీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శ్రీ ఫ్యాషన్స్లో అన్ని బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. సో ఒకవేళ ఏమన్నా వాయిస్ కొంచెం డౌన్గా అనిపిస్తే కొంచెం ఇవాళకి రేపటికి అడ్జస్ట్ అవ్వండి. అస్సలు బాగాలేదు, బాగా జలుబు దగ్గు లైట్ ఫీవర్గా ఉంది. ఓకే, 350 450 కలెక్షన్ చూసాం కదా. ఇవాళ రేపు వచ్చి మన శ్రీ ఫ్యాషన్లో 550 కలెక్షన్ ఉంటుందండి. మీరు నమ్మలేని శారీస్ ఉంటాయి 550 కలెక్షన్లో. ఆల్మోస్ట్ మనం 1000 వరకు సేల్ చేసిన శారీస్ కూడా మనం 550కి పెట్టేస్తున్నాం. ఓకే, హ్యాపీగా గ్రాప్ చేసుకోండి. ఇవాళ రేపు కలెక్షన్ బ్యూటిఫుల్ ఉంటాయన్నమాట. సో మీకు ఏ కలెక్షన్ కావాలో తెలుసు కదా, 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. హ్యాపీగా మీకు నచ్చిన శారీ బుకింగ్ చేసుకోండి. ఓకే, మన కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి బెనారసీ పట్టు వస్తుంది. ఎంత బాగుందో చూసారా శారీ. నిజంగా నేను ఇప్పుడు పెట్టేటప్పుడు కూడా నా మనసు అసలు ఒప్పుకోవట్లేదండి, బట్ పెడుతున్నా క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పాటు వస్తుంది మనకు. చూసారా, మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి లేస్ వర్క్ ఉంటుందండి. మొత్తం కట్ వర్క్ తో లేస్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి మనకి డార్క్ మెహందీ గ్రీన్ వస్తుంది అనమాట. డార్క్ మెహందీ గ్రీన్ కి ఎల్లో కలర్ లో వస్తుంది. బెనారసి అండి ఇది శారీ, సెమీ బెనారసి పట్టు శారీ వస్తుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ సపరేట్ ఇస్తాడండి. ఇదిగోండి, ఇలా ఎల్లో కలర్ లో ఇస్తాడు. ఇందాక మీరు చూసింది అయితే పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ మంచి వివింగ్ తో వస్తుంది. ఇది ఏది ప్రింట్ కాదు కాదు మేడం, ఇది మీ శారీలో చూసేది ప్రతిదీ వివింగ్, మొత్తం వివింగ్ శారీ. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, మొత్తం వివింగ్ శారీయే. ఓకే, కట్టు చెంగు మనకు కొంచెం ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇందులో ఓన్లీ 2 అంటే 2 శారీస్ మట్టుకు అవైలబుల్ ఉన్నాయండి. సో అందుకే దీన్ని నేను క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇంకోటి వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలర్, పెసరపచ్చ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్. చూసారా అసలు పళ్ళు పాటు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మంచి రిచ్ లుక్ వస్తుందండి. ఇక ఈ మ్యారేజ్ సీజన్ కి, ఫెస్టివ్ సీజన్ కి వీటికి మించిన శారీస్ అయితే ఉండవు. మొత్తం మీరు శారీలో చూసేది మొత్తం మీకు వివింగేనండి. ఎక్కడ మనకి ఫాల్ ప్రింట్ కాదు, మొత్తం వివింగే. మనకి దీనికి మెరూన్ కలర్ వస్తుంది బోర్డర్ అనేది, లేస్ అనేది అది కొంచెం సరిగా రాదు బోర్డర్ అనేది. సో అదే కలర్ లో మనకి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుందండి. ఇదైతే హ్యాండ్ పర్పస్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది, లేస్ వర్క్, మొత్తం ఓవరాల్ బుటీ వస్తుందండి. ఓకే, ఇంకొకసారి ఇదైతే ఒక్కసారే ఉందండి. బెంగళూరు పట్టు ఇది. ఇది ఓన్లీ వన్ శారీ ఉంది. సో అందుకే దీన్ని కూడా పెట్టేస్తున్నాను క్లియరెన్స్ సేల్లో. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి mustard yellow with bottle green colour వస్తుంది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. మంచిగా బుటీ వస్తుంది, మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. చక్కగా సరిపోతుందండి. హెల్దీ పర్సన్స్ కూడా బ్లౌజ్ చక్కగా సరిపోతుంది, నో డౌట్ అనమాట. ఆల్ ఓవర్ సారీ ఇలా వివింగ్ లో ఉంటుంది. మనకి సెల్ఫ్ వివింగ్ అండి ఇది మొత్తం, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వివింగ్ గా ఉంటుంది. పైన కింద బోర్డర్స్ కూడా మనకి ఇది కూడా 550. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ శారీ అయినా 550 ఓన్లీ. అండ్ ఇప్పుడు శారీ చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. మీరు ఇప్పుడైనా సరే ఏ మాల్స్లో అయినా ఏ పేజెస్లో అయినా చెక్ చేసుకోండి మేడం, 1050 ఉంది. సో మనం కూడా 1000కే సేల్ చేసిన శారీ ఇది. ఇది వచ్చేప్పటికి మంచి అసలు చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. మనకి సెల్ఫ్లో వివింగ్ వస్తుంది మొత్తం చూసుకోండి. ఇలా వైట్ కలర్ ఉన్నది మొత్తం మనకి సెల్ఫ్ వివింగ్ వస్తుంది. బోర్డర్స్ కూడా వివింగ్ వస్తాయి. పైన వచ్చేటప్పటికి స్మాల్ బోర్డర్ వస్తుంది అండ్ కింద వచ్చేటప్పటికి మీడియం సైజ్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి స్వరోస్కి స్టోన్స్ వస్తాయండి. షోల్డర్ పార్ట్ వరకు ఫుల్ గా వస్తాయి, తర్వాత నీస్ పార్ట్ కింద నుండి వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. పీచ్ కలర్ వస్తుంది మేడం, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, సెల్ఫ్ వివింగ్ ఉంటుంది మొత్తం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బుట్టి వస్తుంది మేడం, వివింగ్ తోనే వస్తుంది. బర్బరీ సిల్క్ అంటాం కదా అది మేడం, ఇది బర్బరీ సిల్క్ శారీ అన్నమాట. ఎంత బాగుంది మేడం, అసలు మిస్ చేసుకోవద్దు. నేను పెట్టేటప్పుడు కూడా చాలా బాధపడుతూనే పెడుతున్నాను ఈ శారీస్ 550కి ఇచ్చేస్తున్నాను అని. బట్ యా, ఇదిగోండి, ఇది వచ్చినప్పటికి మంచి cream colour, all over weaving ఉంటుంది మేడం. మనకి సెల్ఫ్ వివింగ్ ఉంటుంది, మీరు దగ్గరికి చూసుకోండి, సెల్ఫ్ వివింగ్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది cream colour with pink colour combination అన్నమాట. ఇదిగోండి, బోర్డర్స్ ఇలా ఉంటాయి, పైన ఇలా స్మాల్ బోర్డర్ ఉంటుంది, కింద ఇలా మీడియం సైజ్ బోర్డర్ ఉంటుంది. సిరోస్కి స్టోన్స్ ఉంటాయండి మనకి షోల్డర్ పార్ట్ వరకు మొత్తం సిరోస్కి స్టోన్స్ ఉంటాయి. తర్వాత నీస్ కింద నుంచి సిరోస్కి స్టోన్స్ అనేవి ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింట్ తో రన్ అవుతుంది. టెజల్స్ వస్తాయండి. మీకు ఆ చివర కనపడేది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూసారా, మొత్తం వివింగ్ శారీ మేడం. మనం ఇది 1000 రూపీస్ కి సేల్ చేసిన శారీస్ ఇవి. ఓకే, ఇదిగోండి, అందులోనే ఇంకొక కలర్, మంచి ఐస్ బ్లూ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి మేడం. మేడం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎవరు చూస్తారో ఫటాఫట్ 550కి రానే రాదు మేడం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పైన బార్డర్ వస్తుంది, ఇది వచ్చేటప్పటికి కింద బార్డర్ వస్తుంది. మీరు రిసెప్షన్స్ కి వేర్ చేస్తారా, ఈ మ్యారేజ్ సీజన్ కి వేర్ చేస్తారా, క్రిస్మస్ వస్తుంది, మీరు ఫెస్టివల్ లో సీజన్ కోసం కొనుక్కుంటారా, క్రిస్మస్ సీజన్ కోసం, లేదు మన పండగలు ఉన్నాయి ఆల్మోస్ట్ ఇంకా 1 మంత్ లో ఇంకా మన పండగలు అన్నీ ఉన్నాయి. ఈ శారీస్ అన్నిటికీ టజల్స్ వస్తాయి. ఆరెంజ్ కలర్ లో మనకి పళ్ళు పాటు వస్తుంది. మీకు ఆ చివరి కనబడేది పళ్ళు పాటు మేడం. మీకు మొబైల్లో స్వరోస్కి స్టోన్స్ తెలుస్తుందో లేదో తెలియదు కానీ బయట మాత్రం సూపర్బ్ ఉందన్నమాట. 550 మీరే ఒకటికి 100 సార్లు ఆలోచించుకోండి మేడం, 550కి ఈ కలెక్షన్ వస్తుందా అని. అండ్ ఇది వచ్చేటప్పటికి same sari madam, same Burberry సిల్కే వస్తుంది, కానీ దీనికి సిరోస్కి స్టోన్స్ రావు. కొంతమంది ప్లెయిన్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఇది మనకి మంచి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కి మొత్తం డిజిటల్ ప్రింట్ చూసారా అండ్ సెల్ఫ్ వివింగ్ చూసారా. అన్ని శారీస్ కి సెల్ఫ్ వివింగ్ అయితే పక్కా ఉంటుంది మేడం. పైన కింద బార్డర్స్ పింక్ కలర్ వస్తాయి, పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి పళ్ళు పార్ట్. ఎంత బ్యూటిఫుల్ ఉంటాయి తెలుసా, ప్రతి శారీకి టెజల్స్ ఉంటాయి మేడం. దీనికి మటుకి స్వరోస్కి స్టోన్స్ ఉంటాయి. ఇది ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళ కోసం మేడం. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ బుటీస్ అనేవి ఉంటాయి. అన్ని వివింగ్ లోనే ఉంటాయి మేడం. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే వీలైతే అసలు ఒక 2-3 శారీస్ బుక్ చేసుకోండి మేడం. ఎందుకంటే 550 కలెక్షన్ అంటే అలా లేనే లేదనమాట. సో అది ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి కడీ జార్జెట్ మేడం, కడీ జార్జెట్ శారీ. ఇది కూడా మనం పాత కలెక్షన్లో ఇది ఒక్క శారీయే ఉంది. సో దీన్ని కూడా 550కి పెట్టేశాను మేడం నేను. మంచి కడీ జార్జెట్ శారీ. ఇదిగోండి, మంచి maroon colour with navy blue colour combination వస్తుంది అనమాట. పైన ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అసలు బార్డర్ చూసారా మేడం, ఎంత డిఫరెంట్ గా ఎంత స్టైలిష్ గా ఉందో. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పట్టు ఎంత రిచ్ గా ఉందో చూసారా. మంచి టెజల్స్ కూడా వస్తాయి మేడం. మేడం మీరు అసలు ఏమీ ఆలోచించొద్దు, మీ మ్యారేజ్ సీజన్ కి అయితే హ్యాపీగా పెళ్లి కూతుర్లకు కూడా హ్యాపీగా తీసుకోండి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్. అసలు ఎవరు ఇస్తారు మేడం 550కి? ఎవ్వరు ఇవ్వరు మేడం. క్లియరెన్స్ చేయాలంటే నేను అలాగే ఉండాలన్న ఉద్దేశంతోనే మీకు పెట్టేస్తున్నాను క్లియరెన్స్. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూసారా, మొత్తం వివింగే మేడం. ప్రింట్ అనుకుంటారేమో కానే కాదు మేడం, మొత్తం వివింగే వస్తుంది. ఓకే, ఇది కడీ జార్జెట్ వస్తుంది మనకి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది 2 గ్రామ్ పట్టు అంటున్నారు కదా, అది మేడం. ఇది బయట హోల్సేల్ ఇంకా 600 నడుస్తుంది మేడం, 650 హోల్సేల్. బట్ నేను మనకి క్లియరెన్స్ సేల్ వచ్చేస్తున్నా. మనకు వచ్చేప్పటికి అరిటాకు పచ్చ వస్తుంది. అరిటాకు పచ్చకి మనకి ఆరెంజ్ రెడ్ కలర్ కొంచెం అలాగా బార్డర్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి చిన్న బార్డర్ వస్తుంది మేడం, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ మేడం. హ్యాపీ, అసలు ఇక చెప్పే పని ఏం లేదు మేడం. హ్యాపీగా మీకు నచ్చింది బుక్ చేసుకోవడమే. చాలా షైనీ ఉంటుంది. అసలు మీరు నంబర్ మేడం, మనం వీడియో స్టార్ట్ చేశాక, ఛానల్ స్టార్ట్ చేశాక సెకండ్ వీడియోలోనే ఫస్ట్ వీడియోలోనే పెట్టాం, మొత్తం సోల్డ్ అవుట్. ఇవన్నీ రీస్టాక్ చేసిన ఐటమ్స్ మేడం. ఇవన్నీ 2-3 సార్లు రీస్టాక్ చేసిన ఐటమ్స్ అన్నమాట. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్ అన్నమాట. మనకి ఇది కనకాంబరం షేడ్ వస్తుంది, పీచ్ కలర్ అంటాం కదా, లేకపోతే ఆరెంజ్ అన్న అనుకోండి. ఓకే, దానికి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. రివర్స్లో వేసాను. ఇదిగోండి, కింద ఎలాగా పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి చిన్న బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ ఉంటాయి మేడం, మీరు ఏ సారీ డౌటే అవసరం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాటు వస్తుంది. ఈ మ్యారేజ్ సీజన్కి అయితే పర్ఫెక్ట్ మేడం, ఈ ఫెస్టివల్ సీజన్కి. ఇక మీరు పెట్టుబడులకు పెట్టాలంటే ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించదు మేడం, అలాంటి శారీస్ ఇవి. ఒక్క క్షణం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉంది మేడం. ఇది వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ కలర్ వస్తుంది మనకి, నాచు గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఇది మీరు ఇంకేం కలర్ అనుకోవద్దు, ఇది నాచు గ్రీన్ కలర్. అసలు మొత్తం చూసారా వివింగే మేడం. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో, ఎంత బాగుంటుందో మేడం సారీ. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ ఉంటాయి మేడం. ఓకే, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. నేను ఇంకా ప్రతి సారీకి చెప్పేది ఏమీ లేదు, ఎందుకంటే ఇది అలాంటి కలెక్షన్. మీరు బయట నార్మల్గా ఇంక ఎక్కడ ఏ ఆఫర్స్లో తీసుకున్నా కూడా ఇవి 800 600 ఉన్నాయి మేడం. సో ఇవైతే 2 గ్రామ్ పట్టు శారీస్ అనమాట. సో ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చేటప్పటికి ఇదిగో ఎంత బాగుంది చూసారా. అసలు మీరు హల్దీ ఫంక్షన్స్కి వేర్ చేసిన సూపర్ ఉంటుంది మేడం ఈ ఫెస్టివ్ కలెక్షన్. ఇది కాపర్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది. ఇదంతా చూసారా మొత్తం థ్రెడ్ వర్క్, సూపర్ ఉంటుంది మేడం అసలు శారీ మటుకి. ఇదిగో ఇది వచ్చేప్పటికి పళ్ళు మేడం, చిట్ పళ్ళు అంటారు కదా అలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ ఇలా కింద వస్తుంది మేడం. మనకి నీస్ పార్ట్ దగ్గర షోల్డర్ పార్ట్ తర్వాత నుంచి ఇలా నీస్ కిందకి వస్తుంది. బిగ్ బార్డర్, మంచి కాపర్ వీవింగ్, చాలా డిఫరెంట్గా పెళ్లి కూతుర్లు వేర్ చేయాలనుకుంటే, మీరు డిఫరెంట్గా వేర్ చేయాలనుకుంటే హ్యాపీగా తీసుకోండి మేడం. 550 కలెక్షన్ మేడం ఇది కాదు, మనం 1000 సేల్ చేసిన కలెక్షన్ ఇది. ఇదిగోండి మిడిల్లో కూడా చూసారా మంచి వివింగ్ వస్తుంది మనకి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఆర్గాంజా మేడం ఇది. ఇది క్వాలిటీ వచ్చేప్పటికి ప్యూర్ ఆర్గాంజా వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను ఇందులోనే. మేము స్టైలిష్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది మేడం. మొత్తం ఇది ప్రింట్ కాదు మేడం, మొత్తం embroidering work and zari lines, మొత్తం వివింగే మేడం. కింద బోర్డర్సే కానీ పైన బోర్డర్సే కానీ, పైన మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది, మొత్తం వివింగే. ఇదిగోండి మనకి షోల్డర్ పార్ట్ వరకు చక్కగా హెవీగా వచ్చేస్తుంది ఇలాగా. మొత్తం వివింగ్ మొత్తం జామ్దాని స్టైల్ అంటారు కదా, జామ్దాని స్టైల్ అనమాట ఇది. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, ఎంత బ్యూటిఫుల్ ఉంది మేడం శారీ. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి blouse part. All over sari చూసారా, ఆల్ ఓవర్ శారీ వివింగ్ లోనే ఉంది. జామ్దాని శారీ వస్తుంది మేడం ఇది మనకి ఆర్గాంజాలో జామ్దాని. ఇక ఇదిగోండి మనకి షోల్డర్ పార్ట్ వరకు ఫుల్ గా వస్తుంది, ఆ తర్వాత కింద వస్తుంది నీస్ దగ్గర నుండి. అసలు ప్రతి శారీ ఒక్కొక్క అద్భుతం మేడం, అంత బాగుంటుంది. ఈ శారీ అంత బాగుంటాయి. నేను 550 కలెక్షన్లో చెప్పాను కదా, 550 కలెక్షన్ సూపర్ ఉంటుందని. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ మేడం. చెప్పాను కదా, ఈ మీరు క్రిస్మస్కి వేర్ చేయాలనుకున్నా హ్యాపీగా వేర్ చేసుకోండి. ప్యూర్ ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా వస్తుంది. మీరు హాఫ్ శారీస్ కుట్టించుకోవాలన్నా, గాగ్రా చోళీలు కుట్టించుకోవాలన్నా కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదిగోండి మనకి ఇదంతా కూడా అమ్మ మా దగ్గర చూపి మొత్తం వివింగేనండి, మొత్తం జామ్దానియే. ఇదిగోండి పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి మనకి అలాగా బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది విత్ కాపర్తో. మిడిల్ పార్ట్ ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి మనకి నీస్ దగ్గర నుండి ఎంత బాగుంది చూసారా, మొత్తం శారీ అంతా వచ్చేస్తుంది మేడం డిజైన్. అసలు మీరు పైన కింద బోర్డర్సే కానీ మొత్తం ఈ వర్కే కానీ మీరు ఇప్పటికీ మాల్స్లో వెళ్ళి అడగండి. జస్ట్ మన ఫోటో తీసుకోండి మేడం, ఫోటో తీసుకొని మీ దగ్గర ఏమన్నా మాల్స్ ఉంటే దగ్గరలో వెళ్ళి ఒకసారి కనుక్కోండి ఈ శారీస్ ఎంత ఉంటాయో వాళ్ళే చెప్తారు. ఓకే, ఖచ్చితంగా చెప్తారు మేడం మీకు 1800 1900. ఎందుకు మేడం వేరే పేజెస్లో కూడా అదే కాస్ట్ ఉన్నాయి, మనకు వేరే పేజెస్ గురించి అనవసరం. ఇదిగోండి మనం ఇది మొన్న తెచ్చిన స్టాక్ మేడం, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూసారా. ఆల్ ఓవర్ జరీ లైన్స్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇగో పైన కింద బోర్డర్స్ చూసారా ఎంత షైనీగా ఉన్నాయో, అంత బ్యూటిఫుల్ శారీస్ మేడం. అసలు ఏ మిస్ప్రింట్లు కానీ డ్యామేజ్లు కానీ ఏమీ లేవు మేడం, అంత బ్యూటిఫుల్ శారీస్. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది మనకి, పళ్ళు పార్ట్. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుంటుందో తెలుసా. ఈ సారీ రీసెంట్గా పెట్టాం మేడం మనం, జస్ట్ రీసెంట్గా పెట్టాం, ఒక 1 వీక్ బ్యాక్ అలాగా, 10 డేస్ బ్యాక్ అలాగా. ఇదిగోండి ఇది కూడా 550. ఇందులో ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి. అసలు మీకు ఏది కావాలి జస్ట్ అదొక్కటే మేడం మీరు ఆలోచించాల్సింది. మీరు క్వాలిటీ గురించి కూడా ఆలోచించద్దు, చెప్పాను కదా క్వాలిటీ నా మీద నమ్మకంతో వదిలేయండి. ఇది వచ్చి ఇందాక శారీ వచ్చి ఎల్లో విత్ కొంచెం ఆరెంజ్ గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది మొత్తం రెడ్ ఆరెంజ్ షేడ్ వస్తుంది మనకి, వైన్ కలరే బార్డర్స్ అనేది వస్తాయి. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ కంపల్సరీగా ఉంటాయి మేడం. ఇది ఒక కలర్ అనమాట, అందులో మీకు ఏ కలర్ కావాలో పిక్ చేసుకోండి. ఓకే, అందులో ఇంకొక కలర్ ఉందా? 2 ఉన్నాయా? ఇంకొక కలర్ ఉందా? ఇదిగో ఎన్ని మినిట్స్ నుంచి 13. ఇదిగోండి అందులోనే yellow with green colour combination వస్తుంది. మనం ఫస్ట్ చూసిన సారీ ఆరెంజ్ కొంచెం ఎల్లో వచ్చి వైన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఎల్లో వచ్చి మనకి blue colour, sky blue colour border వస్తుంది. అసలు బార్డర్స్ ఎంత బాగా మెరుస్తాయో తెలుసా, మంచి క్వాలిటీ మేడం అసలు. ఎందుకంటే పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ ఉంటుంది. మనకి కాంట్రాస్ట్లో ఏదైతే బార్డర్స్ ఉన్నాయో అదే పళ్ళు బ్లౌజ్కి అయితే వస్తుంది. చాలా బాగుంటుంది అసలు, ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్ అంత బాగుంటుంది. అన్ని బ్రాండెడ్ అండి, చూసుకోండి. బ్రేవియా బ్రాండెడ్ 630 కట్టు పక్కా వస్తుంది అనమాట. మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది, మీరు దగ్గరికి చూసుకోండి. డిజిటల్ ప్రింట్ మేడం ఇది, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, జరీ లైన్స్ వస్తాయి. అసలు మీరు కింద బార్డర్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో.
అండ్ ఇదిగోండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది మేడం. 550 ఎక్కడా రాదు మేడం. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఇది రెడ్, మెరూనిష్ రెడ్ కలర్ వస్తుంది మేడం. కింద బోర్డర్ మీడియం సైజ్ వస్తుంది, పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ వస్తుంది. ఓకే, చాలా బాగుంటాయి శారీస్ మటుకి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చి ఇదే డిజైన్ చిన్నగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింట్ తోనే ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు క్వాలిటీ. మీరు వేర్ చేస్తే ఎన్ని అవర్స్ అయినా వేర్ చేయొచ్చు మేడం, అంత బ్యూటిఫుల్ ఉంటుంది. ఇందులో వైట్ ఉండాలి, ఈ వైట్ కదా మిస్ ప్రింట్. ఇదిగోండి, ఇది చూసారా, కాశ్మీర్ ఎంపోరియం స్టైల్ వస్తుంది అనమాట ఇది శారీ. అసలు మీరు ఇందులో హైలైట్ ఏంటో చూడాల్సింది ఏంటో తెలుసా? బోర్డర్స్. బోర్డర్స్ చూడండి ఒకసారి. చూద్దాం, బోర్డర్స్ చూడండి, బోర్డర్స్ దగ్గరికి పెట్టు. వివింగ్ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఎంత డిఫరెంట్ గా ఉంటుందో తెలుసా? కాశ్మీరీ ఎంపోరియం స్టైల్ అంటారు కదా, ఆ స్టైల్ శారీస్ మేడం ఇవి. ఇందులో నేను 4 తెప్పించాను, బ్లాక్ 2, వైట్ 2, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది ఒకటే ఉంది. అది కూడా పైన అంతా డిజైన్ వస్తుంది. అండ్ పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ అనేది వస్తుంది. ఇది మనకి క్రీమ్ కలర్ ఉంటుంది, cream colour with pink colour combination. దీనికి కొంచెం ఇలాగ మిస్ప్రింట్ అయితే ఉందండి, అది అసలు అది మనకేం కనపడదు కూడా. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ ఎంత బాగుందో మేడం. మీరు ఇదే కాశ్మీరీ ఎంపోరియం శారీస్ బయట అడగండి ఎంత ఉందో వాళ్ళే చెప్తారు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంటాయి అసలు శారీస్. మీరు 550 అసలు మీరు కట్టుకొని వేర్ చేయండి మేడం. ఎన్ని ఒక 1000 రూపీస్ శారీ అంటే ఖచ్చితంగా నమ్ముతారు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ చిన్నదే మేడం మిస్ ప్రింట్, అది మనకు 2-3 వాషెస్కి అయితే పోతుంది. ఎంత బ్యూటిఫుల్ అని చూసారా కలెక్షన్, మిస్ చేసుకోవద్దు మేడం. ఏ శారీకి ఆ శారీ, మీకు ఎలాంటి స్టైల్ కావాలి, ఎలాంటి డిజైన్ కావాలి, ఏ కలర్ కావాలి మట్టికే మీకు చూసుకోవాల్సింది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి టిష్యూ, ఇది వచ్చేటప్పటికి మనకి టిష్యూ వచ్చింది, లెనిన్ బేస్ వస్తుంది మేడం. ఎంత సాఫ్ట్ ఉంటుందో తెలుసా. క్రిస్మస్ కి ఎవరైనా వేర్ చేయాలనుకుంటే వేర్ చేయండి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పాటు వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్. అసలు ఎంత షైన్ ఉందో చూసారా? లేదా సరే వదిలే. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఎంత మెత్తగా ఉంటుందో తెలుసా క్వాలిటీ. టిష్యూ అనుకుంటే మీరు గుచ్చుకునే దగ్గర ఉంది, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. 550 ఓన్లీ. మీరు ఇప్పుడు బయటకు వెళ్ళినా 850 900 చెప్తారు మేడం ఈ కలెక్షన్ని. మొత్తం డిజిటల్ ప్రింట్తో ఉంటుంది మనకి.
ఎంత బాగుందో చూసారా? మిస్ చేసుకోవద్దు మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇంకా కలెక్షన్ ఉంది. నేను ఈ 2 డేస్లో ఈ 550 కలెక్షన్ కూడా క్లోజ్ చేస్తాను అనమాట. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, అది కిందకి ఏ శారీ అయినా 550 మేడం. అండ్ తెలుసు కదా, ఈ ఆఫర్ శారీస్ వేటికి ఫ్రీ డెలివరీ అనేది ఉండదు మేడం, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మీరు ఎక్కడ వాళ్ళైనా బుక్ చేసుకోండి. ఏపీ తెలంగాణకి అయితే 60 రూపీస్, అదర్ స్టేట్స్ ఏదైనా 100 రూపీస్ మేడం. ఈ ఆఫర్ శారీస్కి మటుకు నేను ఫ్రీ డెలివరీ ఇవ్వలేను, ఎందుకంటే మీరే ఆలోచించండి మేడం, నేను 1000కి పెట్టిన శారీస్ అన్ని 550కి తెచ్చేసాను. క్లియరెన్స్ సేల్ అంటే నేను అలాగే ఇవ్వాలనుకున్నా. ఒక్కొక్క శారీ ఒక్కొక్క బ్యూటిఫుల్ పీస్. చెప్పాను కదా, మీకు ఏ కలర్ నీడెడ్, ఎటువంటి శారీ నీడెడ్ మట్టికే మీరు ఆలోచించండి. అండ్ క్వాలిటీ కూడా మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. సో 550 ఎన్ని శారీ 550. మీకు ఏ శారీ నచ్చినా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి మేడం. వీలైనంత మటుకు కాల్స్ అవాయిడ్ చేయండి మేడం, వీలైనంత మటుకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను అందరికీ. ఓకే, అండ్ చెప్పాను కదా, ప్లీజ్ మేడం డెలివరీ ఛార్జెస్ గురించి బార్గెన్ చేయొద్దు. అండ్ మీకు ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అందుతున్నప్పుడు మీరు అసలు ఆలోచించొద్దు మేడం ఆ 50 రూపీస్ 100 రూపీస్ కోసం. మీకు శారీస్ రీచ్ అయ్యాక మీరు ఫుల్ఫిల్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి, మీరే ఫీల్ అవుతారు ఎంత బాగుంది కలెక్షన్ అని, మీరే మనకి రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు అనమాట. సో ఎక్కువ నేను కూడా చాలా మంది కస్టమర్స్ ఫోన్ చేస్తూ కాల్స్ చేస్తారు, మెసేజెస్ చేస్తారు, అందరికి రిప్లైస్ ఇవ్వాలి. సో నేను స్టాక్ బుక్ చేసుకోవాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి. సో కొంచెం అర్థం చేసుకోండి మేడం. హెల్త్ కూడా బాగాలేదు, బట్ నో నేను ఇస్తాను ఈ వీక్ మొత్తం క్లియరెన్స్ సేల్ అన్నాను కాబట్టి నేనైతే వచ్చాను. ఓకే, 550 కలెక్షన్ ఇవాళ రేపు నడుస్తుంది. ఇప్పటికి మటుకి మనకి వీడియో లెంతీ అయిపోతుంది మేడం. సో ఇక్కడ ఈ కలెక్షన్ వరకు ఇవాళ చూసుకోండి, మీకు ఏది కావాలో హ్యాపీగా బుకింగ్స్ చేసుకోండి. నేను ఇదే కంటిన్యూషన్ పార్ట్ 2గా చేస్తాను మేడం, రేపు రిలీజ్ అవుతున్న పార్ట్ అనేది. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీ సపోర్ట్ ఎప్పుడు శ్రీ ఫ్యాషన్స్కి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను madam. Thank you so much.